ముందుగా mangalagiri times వీక్షకులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiri timesకి స్వాగతం. మనం ప్రస్తుతం గుంటూరులోని Vijay digital the electronic super store ప్రధాన కార్యాలయంలో ఉన్నాం. విజయ్ డిజిటల్ వ్యవస్థాపకులైన జవ్వాది ఉషా కిరణ్ గారు మనతో ఉన్నారు. వారు పుట్టిన ఇల్లు పొన్నూరు నియోజకవర్గంలోని గోళ్ళమూడిపాడు, మెట్టినిల్లు మంగళగిరి నియోజకవర్గంలోని పెదవడ్లపూడి. మన మంగళగిరిలో కూడా విజయ్ డిజిటల్ వారి బ్రాంచ్ ఉంది, అందరికీ సుపరిచితులు. వీరు ఈ వ్యాపార రంగంలో అకుంఠిత దీక్షతో పనిచేసి ఇప్పుడు నేటికి 26 బ్రాంచీలతో 600 మంది సిబ్బందితో పనిచేయిస్తున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఉషా కిరణ్ గారు సాధించిన సక్సెస్ స్టోరీ గురించి మన mangalagiri times ఛానల్లో ప్రత్యేక ఇంటర్వ్యూ ఇప్పుడు వీక్షిద్దాం.
Vijay digital the electronic super store గతంలోకి వెళ్తే 1982వ సంవత్సరంలో గుంటూరు నగరంలో టీవీ సేల్స్ షాపుగా తొలి అడుగు పడింది. నాటి నుంచి వ్యాపార దక్షతకు తోడు కస్టమర్ల నమ్మకమే పెట్టుబడిగా ఎలక్ట్రానిక్స్ రంగంలో దినదినాభివృద్ధి చెందుతూ నేడు తెలుగునాట 26 బ్రాంచీలు, 600 మంది సిబ్బందితో పేరుకు తగ్గట్టుగా విజయ్ డిజిటల్ అగ్రగామిగా నిలిచింది. ఎలక్ట్రానిక్స్ సూపర్ స్టోర్గా పేరొందిన విజయ్ డిజిటల్ గ్రాండ్ సక్సెస్ వెనుక ఓ మధ్యతరగతి వ్యవసాయ కుటుంబ నేపథ్యం నుంచి ఎదిగిన ఓ అభ్యుదయ మహిళ ఉన్నారంటే ఆశ్చర్యం కలగక మానదు. ఆవిడే ఉషా కిరణ్. పొన్నూరు రూరల్ గోళ్లమూడిపాడులో పాములపాటి సుబ్బారావు లక్ష్మీ దంపతులకు జన్మించిన ఉషా కిరణ్కు ముగ్గురు అన్నదమ్ములు. 1973లో తెనాలి జేఎంజే ఉమెన్స్ కాలేజీలో బీఎస్సీ చదివిన ఉషా కిరణ్ మంగళగిరి రూరల్ పెదవడ్లపూడికి చెందిన జవ్వాది గంగాధర్రావును వివాహమాడారు. చిన్ననాటి నుంచి ఎంతో చురుగ్గా ఉండే ఉషా కిరణ్ ఆలోచనలు కూడా ఉన్నతంగా ఉంటాయి. ఈ క్రమంలో వచ్చిన ఆలోచనల కార్యరూపమే విజయ్ డిజిటల్ టీవీ సేల్స్ విక్రయశాల స్థాపనకు నాంది పలికింది. అలా సంప్రదాయ వ్యాపారాలకు విభిన్నంగా ముందుకు సాగారు. తొలినాళ్లలో ఒడిదుడుకులు ఎదుర్కొన్న అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్తో ధైర్యంగా నిలిచి నేడు ఎలక్ట్రానిక్ సేల్స్లో తిరుగులేని ఆధిపత్యాన్ని అందిపుచ్చుకున్నారు. జవ్వాది గంగాధర్రావు, ఉషా కిరణ్ దంపతులకు ఇద్దరు కుమారులు రాహుల్, గోకుల్. అటు బిజినెస్లో విజయశిఖరంగా ఎదిగిన ఉషా కిరణ్ ఔదార్యంలోనూ అంతే ఎత్తున నిలిచారు. తమ సిబ్బంది అయితేనేమి, గ్రామీణ ప్రాంతాల వారైతేనేమి కష్టమొచ్చిన వారికి ఆపన్న హస్తంగా నిలిచారు ఉషా కిరణ్. మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఉషా కిరణ్ స్ఫూర్తిదాయక జీవన ప్రస్థానంపై mangalagiri times channel ప్రత్యేక ఇంటర్వ్యూ వీక్షించండి.
నమస్తే అండి మేడం గారు. మీరు ఈ సుదీర్ఘ ప్రయాణంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని ఎలా విస్తరించారండి?
నా పేరు ఉషా కిరణ్ అండి. నేను మాది స్వగ్రామం పొన్నూరు మా నియోజకవర్గంలో గోళమూడిపూడి అనే గ్రామం నుంచి నేను వచ్చానండి. చదువు రీత్యా నేను తెనాలి జేఎంజే కాలేజీ నుంచి 1973వ సంవత్సరంలో గ్రాడ్యుయేషను కంప్లీట్ అయింది. ఆ తర్వాత 1975లో నా వివాహం జరిగింది వడ్లపూడి వాస్తవ్యులైన జవాది గంగాధరరావు గారితో. ఆ తర్వాత చదివిన తర్వాత ఖాళీగా ఉండటం ఎందుకనే ఉద్దేశంతోనే కొంతమందికి ఒక ఉపాధి కలిగించినట్టు ఉంటుంది అనే ఒక ఆసక్తితో ఒక కొత్త రకం ఇన్నోవేటివ్ బిజినెస్లోకి ఎంటర్ అవుదామనే ఒక ఆలోచనతో కొంత మేము మా ఫ్యామిలీ సభ్యులతో మాట్లాడుకున్నప్పుడు ఫ్యూచర్ బిజినెస్ ఏది ఉంటుంది, ఏది కొత్త రకంగా మనం తీసుకెళ్ళగలుగుతాం అనుకున్నప్పుడు ఈ ఎలక్ట్రానిక్స్ రంగంలో ఈ టీవీ అనేది మా దృష్టికి వచ్చిందండి. దీని గురించి కొంత మేము కొన్ని ఢిల్లీ, బొంబే, తర్వాత బెంగళూరు అలాంటి ప్రదేశాలకు వెళ్ళి సర్వే చేయటం కూడా జరిగింది. దానిలో మాకు దీనికి సంబంధించిన కొంత సమాచారం అనేది తీసుకొని ఈ రంగంలో ముందుకు వెళ్తే ఉపాధిగాను ఉంటుంది, ఒక కొత్త తరానికి ఒక కొత్త ఒక ప్రోత్సాహం కలిగించినట్టు ఉంటుంది దీని ద్వారా అనే ఉద్దేశంతో మేము దీన్ని 1982వ సంవత్సరంలో దీన్ని ఒక 200 స్క్వేర్ ఫీట్ అంటే చదరపు అడుగుల్లో మేము దీన్ని ప్రారంభించామండి. అప్పటి వరకు ఈ టీవీలో అసలు బొమ్మ ఎలా కనపడుతుంది అనేది కూడా ఎవరికి తెలియని పరిస్థితుల్లో మేము ఒక సాహసంతోనే ఈ ప్రయత్నం మొదలుపెట్టాము. కానీ తొందరలోనే మనకి కొండపల్లి స్టేషన్ అనేది రావటం, అప్పుడు ఆ రోజుల్లో పెద్ద పెద్ద యాంటెనాల ద్వారానే మేము చూపించగలిగాము. కానీ తర్వాత కొండపల్లి స్టేషన్ వచ్చిన తర్వాత దీన్ని కొంచెం ఈజీగా అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చేదానికి మాకు సులభతరం అయిందండి. అప్పటి నుంచి మా ప్రస్థానం మొదలైంది. ఒక్క టీవీ రంగంలోనే కాకుండా మిగతా కుటుంబానికి సంబంధించిన ఒక రిఫ్రిజిరేటర్ కానీ, వాషింగ్ మిషన్ కానీ, ఎయిర్ కండిషనర్ కానీ, ఇలాగా ఇంకా హోమ్ నీడ్స్ అన్నింటిలో కూడాను నెమ్మదిగా మేము దాన్ని పెంచుకోవడం జరిగిందండి. ఈ రోజున మా బ్రాంచీలు ఒక 26 ప్రదేశాల్లో ఉన్నాయి. ఒక 600 మందికి మేము ఈ రంగంలో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలిగాము. సో దీని ద్వారా మాకు ఒక విధమైన మా దాంట్లో ఎక్కువ స్త్రీలకు కూడా మేము ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళ ద్వారా కూడా మేము కొంత సమాజానికి ఒక మంచి చేయాలనుకునే వాళ్ళ కుటుంబాలకు సహాయంగా ఉండేదానికి మాది విజయ్ ఫౌండేషన్ అనే ఒక ట్రస్ట్ కూడా మేము మొదలుపెట్టి, అది మా ఫ్యామిలీ ట్రస్ట్ అండి. దాని ద్వారా మా సంస్థలో ఉన్న కొంతమంది ఉద్యోగులకు కూడాను కొంత హెల్ప్ అనేది జరుగుతుందండి. వాళ్ళ విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ జరుగుతున్నది. అదేమి బయటికి చెప్పుకునేది కూడా కాదు, అది తెలియకుండా జరిగిపోయే ఒక ఉద్దేశం మాత్రంతో చేసుకున్నదేనండి అది. దాంట్లో మా కుటుంబం వాళ్ళంతా భాగస్వాములు అవుతున్నారు. పెదవడ్లపూడి నుంచి కానీ మా గోళ్ళపూడిపాడు నుంచి కానీ మేము సహకారం తీసుకుంటూ ఈ దీంట్లో కూడా మేము ముందుకెళ్ళే ప్రయత్నాలు చేస్తున్నామండి.
అంటే స్వతహాగా మీ సంప్రదాయ రైతువారి కుటుంబం నుంచి వచ్చారండి.
అవునండి.
మీకు ఇలా ఈ విజయ్ డిజిటల్ అనే ఈ ఎలక్ట్రానిక్స్లోకి వెళ్ళాలనే ఆలోచన ఎలా కలిగిందండి ఆ రోజుల్లో?
ఆలోచన అంటే ఏదైనా ఒక కొత్తది మొదలు పెట్టాలి, అందరికీ తెలిసినది కాకుండా కొంచెం కొత్త తరంగా కొత్తది ప్రయత్నిద్దామనే ఒక ఉద్దేశంలోనే ఇది ఒక భవిష్యత్తుని నిర్దేశిస్తుంది ముందు ముందు అనే ఒక ఆలోచనతోనే దీన్ని మొదలెట్టడం జరిగిందండి. ఇది ఈ రోజున మీరు ఎంత ముందుకు వెళ్ళిందో మీకు తెలిసే ఉంటుంది.
అవునండి, అవును.
ప్రతి ఇంట్లోనూ ఒక టీవీ అనేది ఈ రోజు లేకుండా ఒక సమాజం అనేదాన్ని ఈ రోజున మనం అందరికీ చూపించుకునే అవకాశం మరి దీని ద్వారానే కదండి వచ్చింది.
అంటే సాధారణంగా కొత్తగా వ్యాపారం ప్రారంభిస్తాము అనుకుంటే ఇంట్లో వాళ్ళు అందరూ కూడా చాలా డిస్కస్ చేస్తారండి. అలాంటి సందర్భాల్లో సాంప్రదాయ వ్యాపారాల వైపు వెళ్లకుండా మీరు వినూత్నంగా ఈ వ్యాపార రంగంలోకి ఎలా ఒప్పించగలిగారండి అందరినీ?
అది అందరూ చదువుకున్న కుటుంబం అవటం వల్ల కానివ్వండి, ఫాదరు కొంత వ్యాపార రంగంలో ఆటోమొబైల్ రంగంలో అంతకు ముందు నుంచే ఉండటం వల్ల కానివ్వండి, స్త్రీలు కొంచెం ఈ రంగంలోకి వస్తే బాగుంటుంది అనే ఒక సంకల్పంతో కుటుంబ సభ్యులందరూ కూడా నాకు ప్రోత్సాహం ఇచ్చారండి. అట్లాగే అత్తగారి తరపు నుంచి కూడా, మా గంగాధరరావు గారి తరపు నుంచి కూడా చాలా ప్రోత్సాహం లభించింది. అందువల్లనే ఈ రోజున ఇది కుటుంబ వ్యాపారంగానే మేము మా పెద్ద కోడలు పెద్ద బాబు కూడా మాతో చేయగలిపి ఈ సంస్థ ఈ రోజున అంత అభివృద్ధిలోకి రావటానికి వాళ్ళు కూడా మాకు ఎంతో తోడ్పాటు అందిస్తున్నారండి. దీనివల్ల కొంతమందికి మేము మంచి భవిష్యత్తుని ఇవ్వగలిగాము అనుకుంటున్నాం మా సంస్థ ద్వారా.
అంటే చిన్న వయసులోనే మీరు ఈ వ్యాపార రంగంలోకి వచ్చారండి. అటు కుటుంబాన్ని ఇటు వ్యాపార రంగాన్ని రెండింటినీ ఎలా సమన్వయం చేసుకున్నారండి?
అది జనరల్గా కుటుంబం నుంచి ప్రోత్సాహం లేకపోతే అది పెద్దవాళ్ళ నుంచి ఆ సహకారం, మా శ్రీవారి గంగాధర గారి నుంచి చాలా ఎంకరేజ్మెంట్ ఉందండి. ఆ తర్వాత ఇక మేము పిల్లలు పెద్దవాళ్ళైన తర్వాత వాళ్ళ నుంచి కూడా మాకు మంచి తోడ్పాటు రాగలిగిందండి. వాళ్ళు ఇంకా మేము అనుకున్న దాన్ని మా ఆలోచనల్ని మాకంటే కూడా ఇంకా వాళ్ళు బాగా ముందుకు తీసుకెళ్ళి ఈ రోజున ఇంకా దీని సంస్థని ఇంకా ఉత్తమ విలువలతో నిలబెడుతున్నామండి. నిలబెడుతున్నారు పిల్లల ద్వారా కానీ, ఫౌండేషన్ వేసిన మా ద్వారా కానీ. ఒక బిజినెస్ అంటే ఒక కేవలం బయింగ్ అండ్ సెల్లింగ్ కాకుండా ఈ యొక్క విలువలతో కూడిన వ్యాపారం అనేది కూడా ఉంటుందండి. దాన్ని మేము నమ్ముతున్నాం.
మాకు రతన్ టాటా గారు చాలా ఆదర్శం అండి. మా మీటింగ్స్లో ఎప్పుడూ వారిని మేము ఆదర్శంగా తీసుకొని వారి స్ఫూర్తితో మేము తెలియకుండా చాలా విషయాల్లో వారిని మేము ఆదర్శంగా తీసుకుంటామండి.
మీరు మొదట్లో ఎక్కడ స్థాపించారండి?
మాది గుంటూరులోనే రెవెన్యూ కాంప్లెక్స్లో 1982లో మా ప్రయాణం మొదలైందండి. 200 చదరపడుగుల్లో మా ప్రస్థానం మొదలైంది. ఈ రోజున కొన్ని లక్షల చదరపడుగుల్లో మా వ్యాపారం విస్తరించింది. అలాగే కొంతమందికి మేము ఇట్లా మంచి భవిష్యత్తుని ఇచ్చామని అనుకుంటున్నాం మా ద్వారా.
చాలా సంతోషం అండి. అంటే ఆ రోజుల్లో మీరు మీ వ్యాపారాన్ని ప్రారంభించినప్పుడు ప్రజల్లోకి ఎలా తీసుకెళ్లారండి?
ప్రజల్లోకి తీసుకెళ్ళటం అంటే అసలు ఒక సమాజం అంతా ఆ రోజున కొంత ఎదురు చూస్తుందండి. ఎందుకంటే ఎవరికి ఆ కుటుంబాలు చిన్న చిన్న కుటుంబాలుగా ఉండి ఇంకా ఏ సమాచారం అనేది తెలుసుకోవాలంటే ఆ రోజుల్లో ఒక పేపర్ తప్ప, ఒక ల్యాండ్ ఫోన్ తప్ప ఇంకొక అవకాశం లేదండి.
అవునండి,
ఆ టైంలో ఒక జరుగుతున్న దాన్ని మన కళ్ళకు కట్టినట్టుగా చూపించే దానిలో భాగంగానే ఈ ఎలక్ట్రానిక్స్ రంగంలో ఈ టెలివిజన్ వ్యవస్థ అనేది ముందుకు రావటం అయిందండి. ఈ రోజున ప్రపంచాన్ని
మీడియా
ఏలే మా స్థానంలోకి ఈ రోజున ఈ రంగం అనేది ఉందండి.
అంటే ఇంత ఉన్నత స్థితికి వచ్చిన ఫీల్డ్ని మీరు ఆ రోజుల్లోనే ఎలా గుర్తించగలిగారండి?
దానికి ఒక పరిశీలన, అవగాహన, ఆసక్తి, ఏదో ఒకటి చేయాలి, అది కొత్తగా ఉండాలి, కొత్తగా మనం ఆవిష్కరించగలిగి ఉండాలి. సంప్రదాయబద్ధంగా వచ్చే కొన్ని వ్యాపారాలు జరుగుతున్నాయి. ఇది కాకుండా కొంచెం కొత్త తరంగా కొత్తగా ఆలోచించాలనే ఒక ఆలోచనతోనే ఇది మొదలుపెట్టడం జరిగిందండి.
తొలినాళ్ళలో ఏమైనా ఒడిదుడుకులు ఎదుర్కొన్నారండి?
ఒడిదుడుకులు అనేవి ఎదుర్కోవడం ఏ బిజినెస్కైనా కొంచెం ఆటుపోట్లు తప్పవు కదండి.
అవును.
అవే కదా మనకి అనుభవాలు పాఠాలుగా ఏర్పడేది. మాకు అలాంటివి జరిగినాయి. కానీ ప్రోత్సాహం అనేది అన్ని రకాలుగా వచ్చింది కాబట్టి దీనిలో నిలదొక్కుకోగలిగామండి.
మీ వ్యాపారాన్ని ఎలా విస్తరించారండి? ఎక్కడెక్కడ అంటే?
అంటే ఇప్పుడు మనకి గుంటూరు, ప్రకాశం, కృష్ణా జిల్లాల్లో మా బ్రాంచీలు పెట్టడం జరిగిందండి.
గుంటూరు.
వ్యాపారం విస్తరించే కొద్దీ వేరే ప్లేసులకు కూడా వెళ్ళాల్సిన అవసరం, అవకాశం వచ్చాయి. అట్లాగే మొత్తం ఒక 4 జిల్లాల్లో ఈ రోజున మా బ్రాంచీలు విస్తరించి ఉన్నాయండి. అన్ని బ్రాండ్స్ మా దగ్గర దొరుకుతాయి. మొత్తం కుటుంబం కావాల్సిన ఎలక్ట్రానిక్సే కాకుండా ఎలక్ట్రికల్స్లో కూడాను అన్ని రకాలుగా మా దగ్గర అన్ని ప్రోడక్ట్స్ దొరుకుతున్నాయండి. తర్వాత అట్లాగే సర్వీస్ అనేది మా మీద నమ్మకంతో మాకు మంచి కస్టమర్స్ ఉన్నారండి. మేము ఇచ్చే సర్వీస్ కూడా అలాగే ఉంటుంది.
అలాగే కంపెనీస్ ప్రోత్సాహం కానీ, మంచి ప్రోడక్ట్స్ మనకి కొత్త అంటే ఇమీడియట్గా మార్కెట్లోకి రాగలిగే అవకాశం కూడా మా ద్వారా ఉంటుందండి.
అంటే ఇప్పుడు వర్తమాన సమాజంలో మార్కెట్లో చాలా తీవ్రమైన పోటీ ఉందండి. ఈ పోటీని ఎదుర్కొంటూ మీరు ముందుకు ఎలా వెళ్తున్నారండి?
పోటీ అనేది ఏ రంగంలోనైనా ఉంటుంది సార్. ఈ రోజున ఏ రంగంలో లేదండి. దానిలో నుంచి మనం కావాల్సింది ఎవరి అవకాశాలు వాళ్ళు మెరుగుపరుచుకోవడం కానీ, మనం ఒక విలువలతో చేస్తే బిజినెస్ తప్పకుండా మంచి కస్టమర్స్ బేస్ అనేది ఏర్పడుతుందండి. అది అందు నుంచి మొదటి నుంచి మేము అంటుంది, వ్యాపారం అంటే ఒక కమర్షియల్ ఆస్పెక్ట్లో చూసేది కాదు, కొంతమందికి ఉపాధి కలిగించే రంగంగా దీన్ని మలుచుకోవచ్చు.
అదే
దీనిలో కూడా ఒక సోషల్ సర్వీస్ అనేది ఉంటుంది. బిజినెస్ అంటే ఓన్లీ కొనటం అమ్మటం కాదు, దీనిలో మనకు తెలియకుండా చాలా మనం నేర్చుకోవచ్చండి.
వ్యాపార ధోరణి కాకుండా
అందుకనే మేము దీన్ని ఇష్టపడుతున్నామండి.
ఈ 4 దశాబ్దాల ప్రయాణంలో ఉషా కిరణ్ గారు అంటే ఏం చెప్తారండి?
ఏమీ లేదండి, ఇష్టంతోనూ ఆసక్తితోనూ వచ్చిందే ఇది. నా వల్ల కొంతమందికి, నాలాగా కొంతమంది లేడీస్ బయటికి రావటానికి, అనుకున్న దాంట్లో సాధించుకోవడానికి ప్రోత్సాహం అనేది ఉంటే, అవకాశాలు అనేవి మెరుగుపరుచుకోగలిగితే తప్పకుండా మన ముందు ఎన్నో అవకాశాలు ఉంటాయండి. వాటిని మనం అందిపుచ్చుకోగలిగితే తప్పకుండా మనం అనుకున్న దాంట్లో సాధించి ముందుకెళ్ళగలుగుతాం.
మేడం గారు, మీరు ఎంతో నిబద్ధతతో విజయ్ డిజిటల్ అనే వ్యాపారాన్ని తెలుగునాట బాగా విస్తరించారు. దానికి మీరు చాలా కఠోరంగానే పనిచేసి ఉంటారు. ఇప్పటికీ అదే స్పిరిట్తో పనిచేస్తున్నారని ఏమన్నా రిలాక్సేషన్ ఏమైనా ఉందా?
లేదండి, నా వయసు ఇప్పుడు 72 సంవత్సరాలండి. నాకు ఇంతవరకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకపోవటం వలన బహుశా ఏమో నేను స్టిల్ ఇంకా యంగ్గా డైనమిక్గా పనిచేయాలని అనుకుంటున్నాను, అలాగే ఉంటున్నాను కూడాను.
మీ సిబ్బంది ఎలా ఉంటారండి?
చాలా కోఆపరేటివ్గా ఉంటారు సార్. ఆ సిబ్బంది ప్రోత్సాహం లేకపోతే ఈ రోజున ఇంత విస్తరించేదానికి ఎక్కడ ఉందండి అవకాశం? వాళ్ళే కదా మన మెయిన్ పిల్లర్స్.
అదే
తప్పకుండా మా అభివృద్ధిలో మెయిన్ భాగస్వామి వాళ్ళే కదండి.
అంటే సిబ్బందిని మీ కుటుంబంలో ఒక భాగంగా చూసుకుంటారండి?
తప్పకుండానండి, మా కుటుంబ సభ్యులాగే చూసుకుంటామండి అంతా కూడా.
వాళ్ళకి ఏమైనా ప్రోత్సాహక
మాతో మేము పెట్టిన ఈ 44 సంవత్సరాల నుంచి మాతో నడిచిన సిబ్బంది చాలామంది మాతో ఉన్నారండి, కంటిన్యూగా ఉన్నారండి.
ఇంకా కంటిన్యూగా మొదటి నుంచి ఉన్నవాళ్ళు.
చాలా కొద్ది శాతం మాత్రమే వాళ్ళ అవకాశాలు చూసుకుంటూ వెళ్తూ వస్తూ ఉన్నారేమో కానీ కొత్త కొత్త వాళ్ళు పాత తరంలో మా దగ్గర నుంచే డెవలప్మెంట్ అనేది మంచి మంచి పొజిషన్స్లో ఈరోజు కంపెనీ ఎండీలుగా కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారండి మా సంస్థ నుంచి.
అదేనండి. చాలా సేల్స్
సేల్స్ నుంచి సేల్స్ పర్సన్స్గా మా దగ్గర మొదలైన వాళ్ళు దీంట్లో మా ఆర్గనైజేషన్లో హైయెస్ట్ పొజిషన్కి వెళ్ళిన వాళ్ళతో పాటు బయటకు వెళ్ళి ఒక మంచి కంపెనీస్లో ఎండి, ఆర్ఎం, బిఎం లెవెల్లోకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి.
కెరీర్ స్టార్ట్ చేసి అంటే మీరు గర్వంగా చెప్పుకోగలుగుతారు మీ స్టాఫ్ కూడా మీరు ఎదగటం.
తప్పకుండానండి. అంటే మా ప్రతి వాళ్ళు కూడా పలానా విజయ్ డిజిటల్లో నేను చేసి వచ్చాను అనేది గర్వంగా చెప్పుకోవాలనేది మా ఆశ. ఆ విలువలు అనేవి మేము అలా కాపాడుకుంటూ వస్తున్నామండి.
ఓకే,
మెయిన్ అదే మాకు మోటివేషన్. ఏంటి అంటే వ్యాపారం అనేది విలువలతో కూడుకోవాలి, విలువలతో ఉండాలి, విలువలతో నడవాలి.
అదే ఈ వ్యాపారపరమైన విషయాలు చాలా షేర్ చేసుకున్నారండి. మీ వ్యక్తిగత విషయాలకు వస్తే మీ పుట్టింటి వారి విశేషాలు కానీ మీ మెట్టినింటి వారి వివరాలు కానీ చెప్తారండి.
మాది పుట్టిన ఊరు పొన్నూరు నియోజకవర్గంలో గోళ్ళమూడిపాడు అనే చిన్న గ్రామం అండి. ఆ గ్రామం నుంచి తర్వాత ఈ ఫాదరు ఒక బిజినెస్ పెట్టాలనే ఉద్దేశంతో పట్టణానికి కొంచెం మైగ్రేట్ అయ్యాము. ఇక్కడ మా చదువులంతా కూడాను గుంటూరు, తెనాలి నియోజకవర్గాల్లోనే మరి పూర్తయిందండి. నాకు చెప్పినట్టుగా 73లో నాది బీఎస్సీ సిబిజెడ్ గ్రూప్తో నాది మిషనరీ కాలేజీ నుంచి నేను డిగ్రీ తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా పైకి చదవాలనుకున్నా కూడా ఇక అప్పుడున్న అవసరాల నుంచి ఇక మ్యారేజ్ చేసుకోవడం అనేది జరిగింది. మాది మెట్టినిల్లు మంగళగిరి దగ్గర పెదవడ్లపూడి గ్రామం అండి. అక్కడ మావయ్య గారు జవాది రామయ్య గారు అని చెప్పేసి ఆదర్శ రైతు. దాదాపు ఊళ్ళో ఎలాంటి సమస్యలు వచ్చినా కోర్టు, పోలీస్ స్టేషను అనే అవసరం లేకుండానే మా మామయ్య గారి ద్వారానే ఆ గ్రామంలో జరిగే సమస్యలన్నీ పరిష్కరించబడాయండి. అవి చాలా చాలా గ్రామ పెద్దగా చాలామందికి ఆ చుట్టుపక్కల నియోజకవర్గాలన్నిటికీ మామయ్య గారు జవాది రామయ్య గారు అంటే చాలా తెలిసిన వ్యక్తి.
అంటే గ్రామ పెద్దగా వ్యవహరించేవారు.
రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడాను పెదవడ్లపూడి అంటేనే ఒక కొత్త రకం పంటలకి ప్రసిద్ధి అన్నమాట.
అవునండి, కరివేపాకు.
ఆ రోజుల్లోనే మహానాడు మీటింగ్ జరిగినప్పుడు మా గ్రామం నుంచి వచ్చిన చాలా చాలా ఒక వెజిటబుల్స్కి రామారావు గారి చేతుల మీద ఉండగానే మామయ్య గారు మనకు మెమెంటోలు కానీ సర్టిఫికెట్ కానీ తీసుకున్నారండి.
అదే అండి, మన మంగళగిరి విజయ్ డిజిటల్ షోరూంలో కూడా
అదే ఇప్పుడు మంగళగిరి మా బ్రాంచ్లో ఫోటో కూడా అదేనండి.
ఎన్టీ రామారావు గారు ఇస్తున్న ఫోటో.
చాలామందికి తెలుసండి మామయ్య గారు.
అదే అవును.
అందుకనే ఆ చుట్టుపక్కల గ్రామాలందరికీ ఆదర్శ రైతు అంటే ఎలా ఉండాలనేది ఆయన చూసి చాలా నేర్చుకున్నామండి మేము కూడాను.
అంటే మామయ్య గారు ఆదర్శ రైతుగా ఉన్నారు, మీరు ఆదర్శ వ్యాపారవేత్తగా.
అదండి అది మా నాన్నగారి ముక్కుసూటి సిద్ధాంతాలు ఒక విధంగా చెప్పాలి అంటే బ్యాక్గ్రౌండ్ ఒక కామ్రేడ్గానే చేసుకొచ్చారండి కమ్యూనిస్ట్ పార్టీలో. తర్వాత అది కాకపోతే ఏంటంటే 50 ప్రాంతాల్లో పార్టీ డివైడ్ అయిపోయిందండి, లెఫ్టిస్టు, రైటిస్టు, మార్క్సిస్ట్ అనే దానిలో.
అంటే మంగళగిరి అంటేనే కమ్యూనిస్టు ఉద్యమ నాంది కదండి. అవునండి, 60వ
అప్పుడు నాన్నగారు ఇక చీలికలు వచ్చిన తర్వాత ఇక దాంట్లో ఇవ్వలేక బయటకు వచ్చేసేసారు.
దశకంలో అనుకుంటా అండి.
అది అప్పుడు నక్సలైట్ దాంట్లో నుంచి మళ్ళీ ఇంకో నక్సలైట్ వర్గంగా ఇంకోటి చీలింది. ఈ చీలికలు పెలికలతో నాన్నగారికి కొంచెం ఇక నచ్చలేదు, దాంతో బయటకు వచ్చేసారు. ఇక అప్పటి నుంచి ఇక మా పిల్లలు చదువులు అనే దాంట్లో దీంట్లోకి వచ్చేసేసారు. ఒక చిన్న అప్పు తీసుకుని నాన్నగారు ఆటోమొబైల్ రంగంలోనికి అడుగు పెట్టారు. చాలా విలువలతో వచ్చారు నాన్నగారు అండి. ఆ ముక్కుసూటి సిద్ధాంతాలు అనేవి పోలేదు, అది మాకు బలం.
అంటే ఆటోమొబైల్ రంగం అంటున్నారండి, అందులో ఏమన్నా అనుభవాన్ని గడించారండి మీరు?
అంటే నాన్నగారిది ఆటోమొబైల్ స్పేర్స్లో నుంచి వచ్చారండి. దానికి ప్రెసిడెంట్గా కూడా చేశారు. ఈరోజు గుంటూరులో ఉండే మెయిన్ కార్ల షోరూమ్స్ అన్ని కూడాను నాన్నగారు నుంచి ఆయన నుంచి బయటకు నెలకొల్పబడ్డాయనండి. బ్రదర్స్ ఈరోజు చూసుకుంటున్నారు. ఎక్కడ ఏ రంగంలో ఉన్నా, మేము ఎలక్ట్రానిక్స్ రంగంలో ఉన్నా, ఫాదరు నుంచి అదే అన్నయ్య తోబుట్టువులు ఆటోమొబైల్ రంగంలో ఉన్న, ఫాదర్ ద్వారా అదే మామగారి ద్వారా వచ్చిన మన వ్యవసాయ రంగంలోనైనా విలువలు అనేది మా బలం. ఇంత స్థితిలో ఉన్నా కూడా దాన్ని నమ్ముకునే మేము నిలబడ్డామండి.
అంటే 4 దశాబ్దాల సుదీర్ఘ ప్రయాణంలో మీరు ఎన్నో విజయాల్ని చవిచూస్తుంటారండి.
ఇది
ఇంకేమన్నా ఫ్యూచర్ ప్లాన్స్ ఉన్నాయండి?
ఫ్యూచర్ ప్లాన్స్ అంటే ఇప్పుడు పిల్లలు వస్తున్నారు కదండి. పిల్లల ఆలోచనలు అనేవి ఇప్పుడు సెకండ్ జనరేషన్ల వరకు మా పిల్లలు మేము స్థాపించిన దాన్ని సక్సెస్ఫుల్గానే తీసుకురాగలుగుతున్నారు. ఇంకా వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ వచ్చేటప్పటికి అనేది థర్డ్ జనరేషన్ కదా. థర్డ్ జనరేషన్ అనేది ఇంకొంచెం బెటర్గా ఎలాగా ఇన్నోవేటివ్ కొత్త కొత్త విధానాలతో ఎలా ముందుకు తీసుకెళ్తారనేది వాళ్ళ సక్సెస్ని కూడా మేము పెద్ద తరంగా చూడాలనుకుంటున్నాం.
చాలా సంతోషం అండి. మన ప్రభుత్వాలు ఎప్పుడు మహిళా సాధికారత సాధించాలనే దిశగా పయనిస్తుంటాయండి. మహిళా సాధికారిత మీద మీ అభిప్రాయం చెప్తారండి?
ఇప్పుడు జనాభాలో సగం మన తీసుకుంటున్న స్త్రీలకి నేను చెప్పగలిగేది ఒకటేనండి. తప్పకుండా మనం అనుకున్నది ఏదైనా మనం సాధించడానికి కావాల్సిన అవసరాలు, అవకాశాలు తప్పకుండా మనకి దొరుకుతాయండి. కావాల్సింది ఒకరు మనలో సంకల్పం అండి.
సంకల్పం అంటే ప్రోత్సహించే వాళ్ళు కూడా ఉండాలి కదండి.
అది ఒకటి ఉంటే కనుక ఆ సంకల్పం అనేది ఉంటే ఆటోమేటిక్గా ఇప్పుడు రోజున అన్నిటికీ ప్రోత్సాహకాలు అనేవి దొరుకుతున్నాయండి. గవర్నమెంట్ నుంచి కానీ మంచి మంచి ప్రాజెక్ట్స్, పథకాలు, తర్వాత బ్యాంకు నుంచి కొన్ని ప్రోత్సాహకాలు, ఇవన్నీ చాలా జరుగుతున్నాయి. అవి మనం యాక్సెప్ట్ చేసి జాగ్రత్తగా దాన్ని మనం తీసుకోవటంలో, అందిపుచ్చుకోవటంలోనే ఉంటుందండి మన సక్సెస్ అంతా కూడా అన్నది
ఓకే అండి.
అభిప్రాయం.
ఇప్పుడు మీరు పూర్తిగా వ్యాపారంలో నిమగ్నమై ఉన్నారండి. సామాజిక పరమైన సేవా కార్యక్రమాలు ఏమైనా చేయాలని తలంపు ఉందండి?
చేస్తూ ఉంటామండి అవి తప్పకుండా. అది నేను మీకు ప్రత్యేకంగా నేను చెప్పేదానికి లేదు, కానీ అది ఎప్పుడూ జరుగుతూనే ఉంటుందండి. అది నిరంతర ప్రక్రియంగా అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది.
నిరంతర ప్రక్రియ అండి. అంటే ఏదైనా ఫౌండేషన్ కానీ అలా ఏమన్నా ఉందండి?
మా విజయ డిజిటల్ నుంచి మా విజయ డిజిటల్ నుంచి ఎన్నో కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయండి. అది ఇప్పుడు మామూలుగా అసలు అవి నేను బయటికి ఎగ్జిబిట్ చేసేటంతగా నేను చెప్పేవి కాదు, అవి కుటుంబ పరంగా జరిగిపోతూనే ఉంటాయండి.
అదే
ఎప్పుడు మేము అందరికీ అందుబాటులోనే ఉంటాం. ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా, అది మా వ్యాపార రంగంలో మాతో పనిచేసిన వాళ్ళ విషయంలో కానివ్వండి, గ్రామాల్లో కానివ్వండి, ఎవరు ఏ కష్టం వచ్చినా కూడా ఆదుకోవడానికి మేము సిద్ధంగానే ఉంటాం మా తరపు నుంచి, మా సంస్థ నుంచి. అది ఎప్పుడు జరిగిపోతూనే ఉంటుంది.
చాలా
అది
చాలా సంతోషం అండి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మీరు చెప్పదలుచుకున్న అంశం ఏదన్నా ఉందండి?
అదేనండి, ఇప్పుడు మీతో అన్నట్టుగా ఏంటంటే ఇక స్త్రీలకి అనే సమస్యలు అనేవి రంగంలో ఎప్పుడైనా ఏ రంగంలోనైనా ఉంటాయండి. దాన్ని మనం సాల్వ్ చేసుకుంటూ పరిష్కార దిశగా మనం ముందుకెళ్ళగలిగితే మనం తప్పకుండా మా లేడీస్ నుంచి కూడా మంచి మంచి అద్భుతాలే మీరు ముందు ముందు చూడొచ్చండి సమాజంలో.
మీరు వ్యాపారంలో పూర్తి స్థాయిలో సంతృప్తి చెందామని అనుకుంటున్నారండి?
చెందామండి. ఇంకా చేయాల్సింది ఉంది. తృప్తి పడటానికి అనేదానికి దీంట్లో తృప్తి అనేది తృప్తి పడటం ఉండదండి. ఇంకా ముందుకు మనం వెళ్ళేసి ఎలా బెటర్గా చేయగలుగుతాం ఉన్నదాని నుంచి అనేది నిరంతర ఆలోచనతో ఉంటేనే మనం ముందుకు వెళ్తామండి. అది సాధించిన దాంతో తృప్తి పడితే ఎలాగండి? తృప్తి పడటం అంటే ఇక్కడ నేను కమర్షియల్గానో ఒక సంపాదన పరంగా నేను చెప్పటం లేదండి. ఇప్పుడు ఎట్లా ఉందంటే మీకు చిన్న విషయం నేను చెప్తాను సార్. ఈరోజు గవర్నమెంట్ సెక్టార్లో జాబ్స్ ఎక్కడ ఉన్నాయండి?
అవునండి,
లేవు కదా. నాకు తెలిసి ప్రైవేట్ రంగం నుంచే జాబ్స్ క్రియేషన్ ఎక్కువ అవుతుందండి. దాదాపు నాకు తెలిసి 70% ప్రైవేట్ రంగం నుంచే జాబ్స్ అనేది ఉంటుందండి. అది గవర్నమెంట్ జాబ్స్ అనేసి ఎదురు చూడటం అనేది ఈరోజు లేదు. అంటే దాదాపు ఉద్యోగాలన్నీ కూడాను ప్రైవేట్ రంగం నుంచి జరుగుతున్నాయి సార్. తప్పకుండా ఇది ఇంకా జరగాలి, ఎంతమంది ముందుకు రావాలి, ఎంతో ఉత్పాదకత పెరగాలి. అందుకని తప్పకుండా ఎంప్లాయ్మెంట్ క్రియేషన్లో మాలాంటి వాళ్ళ పాత్ర ఎప్పుడూ ఉంటూనే ఉంటుందండి. ఇది ఉద్యోగాల కల్పన అనేది ప్రైవేట్ రంగం నుంచి జరుగుతుంది.
అంటే విజయ్
దాంట్లో మా వంతు పాత్ర మేము పోషిస్తున్నాం.
తప్పకుండా పోషిస్తారు. అయితే విజయ్ డిజిటల్ వెన్నుముకగా ఉన్న ఉషా కిరణ్ గారు కొత్తగా వ్యాపార రంగంలోకి వచ్చే వారికి ఏదైనా సలహా ఇవ్వగలరా?
తప్పకుండానండి. ఈ రోజున దాదాపు నాకు తెలిసి ఎడ్యుకేటెడ్గా లేడీస్ చాలా ముందుకు చదువుకుని వస్తున్నారండి. కుటుంబ పరంగా కానీ ఏదైనా కానీ గవర్నమెంట్ పరంగా కానీ విద్యకు ఎంతో తోడ్పాటు జరుగుతుంది. కాబట్టి ఇంట్లో స్త్రీ కనుక కుటుంబ విద్యాధికురాలైతే తప్పకుండా కుటుంబాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటుందండి. తన వంతు బిజినెస్ ఏదైనా చేయాలి అంటే బయటకు వెళ్ళే చేయక్కర్లేదండి, ఇంట్లో నుంచి కూడా చేసుకునే అవకాశాలు ఈరోజు స్త్రీలకి చాలా మెరుగుపడ్డాయండి. అది మీకు తెలియదేమో కాదు, అన్ని రకాలుగా ఒక ఆ చదువుకున్న స్త్రీ అనేది తప్పనిసరిగా చదువు అనేది విద్య అనేది తప్పకుండా స్త్రీకి కావాలండి.
అవునండి.
అది స్త్రీకి ఏంటండి, సమాజానికే కావాలి విద్య అనేది. అందుట్లో ముఖ్యంగా లేడీస్కి ఇంకా తప్పనిసరి అవసరం అవుతుంది. కొంత ఇంట్లో ఒక విద్య స్త్రీ చదువుకుంటే కుటుంబం అంతా, కుటుంబానికి అంతటికీ ఆ విద్య అనేది దాని తాలూకు ఫలితాలు అనేవి తప్పకుండా జరుగుతాయండి.
విజయ్ వెలుగు, ఇంటికి వెలుగు.
దాంతో స్త్రీల సమస్యలు చాలా వరకు ఎవరికి వారు పరిష్కరించుకునే దానికి అవకాశం ఉంటుందండి. సమస్యలు అనేవి ఉన్నాయి, లేడీస్కి సమస్యలు చాలా ఉన్నాయండి సమాజంలో. ఇవాళ కూడా అంటే చెప్పకూడదు అనుకోండి, వాళ్ళు కూడా ఈనాడు పేపర్లో చాలా ఒక తాలిబాన్ లాగా ఆఫ్ఘనిస్తాన్లో ఎలా ఉంటున్నాయి, పాకిస్తాన్లో ఎలా ఉంటున్నాయి, ఈ సమస్యలు మనకి ఎలా ఉంటున్నాయి అనేది రకరకాలుగా స్త్రీలకు సమస్యలు ఉంటున్నాయి.
అవునండి, అవునండి, అవును,
ఓటింగ్ దగ్గర నుంచి పోరాడితేనే వచ్చినాయండి అన్ని ఆడవాళ్ళకి, ఈజీగా రాలేదు.
అవును,
ఒక అమెరికా లాంటి ఎంతో ఇండివిజువల్గా చాలా డెవలప్ అయిన కంట్రీ అనుకుంటాము. అక్కడే 1913 నుంచి కూడాను ఒక ఓటింగ్ కోసం లేడీస్ రోడ్డు మీదకి వచ్చి పోరాడితేనే ఓటింగ్ అనేది లేడీస్కి ఇవ్వగలటం జరిగిందండి.
అవునండి, అవును.
అలా ప్రతిదీ పోరాడి సాధించుకున్న ప్రయాణంలో తప్పకుండా జరిగింది, ఇంకా జరగాల్సింది ఉందండి.
అంటే అంతిమంగా మహిళా రిజర్వేషన్
పార్లమెంట్లో ఇంకా సీట్స్లో 50% అనేది లేడీస్కి ఇంకా రావాల్సిన అవసరం ఉంది. అది పేపర్ మీదే ఉంటుంది కానీ ఇంకా కార్యాచరణలోకి రాలేదు.
కార్యాచరణలోకి
అది మేము కోరుకుంటున్నాం అన్నమాట. స్థానిక సంస్థల ప్రభుత్వాల కార్యక్రమాల్లో కానివ్వండి, పార్లమెంట్లో కానివ్వండి, అసెంబ్లీలో కానివ్వండి, ఇంకా లేడీస్కి ప్రాతినిధ్యం పెరగాలండి. లేడీస్ వాయిస్ ఎక్కువ వినపడాలని మేము కోరుకుంటున్నాం.
అంటే సమాజంలో మహిళలు అన్ని రంగాల్లో ఎదిగినా ఇంకా వివక్ష అనేది కనిపిస్తుందండి.
అవునండి, కనిపిస్తుందండి. అది ఇంకా పోవాల్సింది ఉంది. మనం మొత్తంగా పోయింది అనుకోలేదు, అసలు పోలేదని అనుకోలేదండి. జరగాల్సింది మాత్రం ఇంకా ఉందండి.
అంటే తరచూ మనం పత్రికల్లో చూస్తున్నామండి, అత్యాచారాలు, అఘాయిత్యాలు మహిళల మీద ఎక్కువగా జరుగుతుంది.
ఒకప్పటితో పోలిస్తే ఇప్పటి వరకు పర్వాలేదండి. ఎందుకంటే మనకి ఓటింగ్లోనే తెలిసిపోతుందండి సరళి. లేడీస్ ఎంత యాక్టివ్గా వచ్చి కావాల్సిన ప్రభుత్వాలని ఎన్నుకునే విషయంలోనే ఆలోచన మొదలైంది అండి ఆడవాళ్ళల్లో. దాని నుంచి అన్నీ వస్తాయండి సమాజంలో మార్పులు. తప్పకుండా ఆ మార్పుల కోసమే మా పెద్ద తరం అంతా కూడా ఎదురు చూస్తున్నాము. తప్పకుండా నూతన తరానికి కూడా మా వంతు ఆ సహకారం ఎప్పుడూ ఉంటుందండి.
చాలా సంతోషం అండి. మీరు మంగళగిరి టైమ్స్కి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ధన్యవాదాలండి.
నమస్కారం అండి. నాకు అవకాశం ఇచ్చిన mangalagiri times వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలతో సెలవు తీసుకుంటున్నానండి. నమస్కారం అండి.
నమస్తే.